మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఇదిగో పులి, అదిగో తోక, పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవటం, ఈ సామెతలు మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇది కళ్ళెదురుగా చూస్తున్నామేమో అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే, ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఏం జరిగినా సోషల్ మీడియా వేదికగా ఇట్టే తెలిసిపోతుంది. బట్ అది వాస్తవమా అవాస్తవమా అనేది పక్కన పెట్టేస్తే జనాలు మాత్రం చాలా పానిక్ అయిపోతున్నారు ఈ స్పెక్యులేషన్స్ వల్ల. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, జనాల్లో ఎందుకు ఇంత మార్పులు వచ్చాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మంచి కంటే కూడా చెడే ఎక్కువ స్పెక్యులేట్ అవుతుంది. ఎగ్జాంపుల్ గా మనం నిన్న చూసాము, బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే హెల్త్ బాగాలేక హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆయన చనిపోయారంటూ కొన్ని కథనాలు కూడా బయటకు వచ్చినాయి. సో ఆయన అభిమానించే వాళ్ళు డెఫినెట్ గా పానిక్ అయిపోతూ ఉంటారు. ఎందుకు అసలు సోషల్ మీడియాని ఈ రకంగా వాడుతూ ఉన్నారు?
ఇదొక రేస్, ఇదొక పరుగు పందెం. ఈ పరుగు పందెంలో మనం వెనకబడకూడదు అంటే ముందు అది నిజమా అబద్ధమా అనే దాన్ని ముందు గాల్లోకి వదిలేయాలి. ఒకవేళ అబద్ధమైతే వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది, నిజమైతే మనమే ముందుంటాం కదా.
అవును,
మామూలుగా ఒక సామెత ఏమిటంటే, నిజం చెప్పులు తొడుక్కునేలోగా అబద్ధం ప్రపంచమంతా చుట్టి వస్తుంది అనేది ఒక సామెత. అంటే ఏమిటంటే అబద్ధానికి ఎప్పుడు కూడా ఎక్కువ ఓవర్ స్పీడ్ ఉంటుంది.
ఓకే,
నిన్న మనం చూసాం, ఆయన ఆసుపత్రిలో వెంటిలేటర్ మీద ఉన్నారు అనగానే టపా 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 కొన్ని ఛానల్స్లో కొన్ని యూట్యూబ్లో మృతి మృతి చనిపోయారు చనిపోయారు అని వచ్చింది. నిజమే, ఆయన ఆయన ఇంకా వెంటిలేటర్ మీద ఉన్నారు, చనిపోలేదు. కానీ ఆయన బంధువులు మిత్రులు వీళ్ళందరూ ప్యానిక్ అయిపోతారు కదా, వీళ్ళందరూ బాధపడతారు కదా.
అవును
మనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఇంకా బతికుండగానే చచ్చిపోయారు చచ్చిపోయారు అని అంత ప్రచారం అయిపోతే, ఇందులో ఒక ఎమ్మెల్యే, ఆయన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే, ప్రజా ప్రతినిధిని మనం అంటే వీళ్ళందరూ ఏం వీళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును, ప్రతినిధి
వీళ్ళు ఎవరు ప్రాసిక్యూట్ చేయరు కదా.
చెయ్యరు.
తయారు ఇలా ఎందుకు చేశావు, ఇలా ఎందుకు చేశావు అని ఎవరు అడగరు కదా. ఏముంది, అయిపోయింది. వస్తే న్యూస్ వస్తాయి, మనం రేస్లో ముందుంటాము. రాలేదనుకో ఏ అది వీడియో తీసేస్తాం, మళ్ళీ మామూలు అయిపోతుంది, అంతే కదా.
ఓకే,
అంటే ఎప్పుడు కూడా ఒక నిజాన్ని నిర్ధారించుకోకుండా తొందరపడేది మీడియాకి ముందు నుంచి ఉంది, ఈ రోజు కాదు వచ్చింది. ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం రావడానికి కారకులైనటువంటి జయప్రకాష్ నారాయణ గారు తర్వాత రోజుల్లో అస్వస్థతతో ఆసుపత్రిలో ఉంటే ఆయన చనిపోయారని ప్రభుత్వమే నమ్మింది. ఇప్పుడు సోషల్ మీడియా కాదు కదా, ప్రభుత్వమే నమ్మి సెలవు కూడా ప్రకటించింది. సెలవు కూడా ప్రకటించిన తర్వాత లేదు లేదు ఆయన ఇంకా తుది శ్వాసలో అంటే చావు బతుకుల మధ్య ఉన్నారనేది వాస్తవమే, కానీ ఆయన చనిపోలేదు అంటే మళ్ళీ ఆ ప్రభుత్వ తప్పు తన తప్పిదాన్ని సరి చేసుకుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టిందే జయప్రకాష్ నారాయణ గారు ఆ రోజు అంత పెద్ద ఉద్యమం చేసి. తర్వాత తర్వాత రోజుల్లో ఏం జరిగిందంటే ఒక ప్రధాన పత్రికలో కంచి స్వామి, కంచి కంచి ఈయన ఉన్నారు కదా పీఠాధిపతి, ఆయన చనిపోయారన్న వార్త వచ్చింది.
ఆయన ఏదో అస్వస్థత ఉంటే తెల్లారి హెడ్లైన్స్ వచ్చింది. తర్వాత వాళ్ళు క్షమాపణ చెప్పుకొని ఏదో చేశారు. తర్వాత రత్న సభాపతి గారు అని ఒక మాజీ మంత్రి ఉండేవాడు, ఆయన ఆసుపత్రిలో ఉంటే ఆయన చనిపోయినారని పత్రికలు పెద్ద వార్త తీసేశారు. అది పత్రికల వాళ్ళు ఇంకా క్షమాపణలు చెప్పుకొని తీసేసేదానికి లేదు కదా, జనంలోకి వెళ్ళిపోయింది.
లేదు.
సోషల్ మీడియాలో ఏమిటంటే వీళ్ళు జనానికి ఏ జవాబుదారీ లేదు, ఏమైనా రాసుకోవచ్చు, ఎవరినైనా చంపేయచ్చు. మీరు ఇంకా ఆయన ఆసుపత్రిలో ఉన్నారు చనిపోయారంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఇది ఉంది, ఆయన అస్వస్థతతో ఉన్నారనేది.
నమ్మశక్యంగా ఉంది. అవును.
బాగా తిరిగే వాళ్ళని కూడా చంపేస్తున్నారు. రోడ్డు ప్రమాదంలో ఫలానా హీరో మృతి అని వేసేస్తున్నారు, లక్షల మంది చూస్తారు, దాని లోపల ఏమీ ఉండదు విషయం.
ఓకే. అవును. ఎస్.
ఎక్కడో వచ్చింది ఫలానా ఛానల్ తప్పుడు వార్త వేసింది, ఫలానా వెబ్సైట్లో కథనాన్ని ఇచ్చారు, కానీ ఇది తప్పని ఆ హీరో ఖండించారని కూడా ఉంటుంది మళ్ళీ కింద.
అవును.
ఇంత అన్యాయంగా, ఇంత మోసంగా, అంటే ఈ మోసానికి అన్యాయానికి కారణం ఏమిటంటే జవాబుదారీతనం లేదు. వీళ్ళని ఎవ్వరు ఏమనరు, వీళ్ళని ఎవరు ప్రాసిక్యూట్ చేయరు, ఎవరికి ఏమీ సమాధానం చెప్పాల్సింది లేదు, అంత గాలిలో ఉంటుంది. ఆ వీడియోని తీసేస్తాము, బతుకు బతుకు బతుకుంటే వీడియోని తీసేస్తాము, చనిపోతే మనకు మైలేజ్ వ్యూవర్షిప్ వస్తుంది. మన వార్తకైతే my viewership అయితే ఉంటుంది కదా, ఫస్ట్ వెంటనే జనం ప్యానిక్ చేసి చదువుతారు కదా.
అవును. చదువుతారు.
కానీ దీనివల్ల నష్టం ఏమిటంటే ఆయన అభిమానులు కానీ ఆయనకు సంబంధించిన వాళ్ళు కానీ ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి ఆయన కోసం వచ్చి ఇదంతా చేసి ఇలా చేస్తారు కదా.
అవును.
బతికున్న మనిషిని చంపేశారు అంటే వాళ్ళకి ఎంత బాధేస్తుంది ఇంట్లో వాళ్ళకి, ఎవరికైనా బాధే కదా.
అదే కదా.
మన వాళ్ళు ఎవరైనా చనిపో చనిపో ఆసుపత్రిలో ఉంటే చచ్చిపోయారని ఎవరైనా స్ప్రెడ్ చేస్తే న్యూస్ మనం ఎంత బాధపడతాం, ఎవరైనా అంతే కదా.
చనిపోయారు. అవును.
కానీ సోషల్ మీడియాకి రెస్పాన్సిబిలిటీ వచ్చేలా ఏమైనా చట్టాలు చేస్తే తప్ప వీళ్ళు మారరు. ఇట్లా వస్తూనే ఉంటాయి, మనం ఇట్లా డిస్కషన్ చేసుకుంటూనే ఉంటాం దీని గురించి.
అండ్ మీరు అన్నట్టు గతంలో కూడా ఇలాంటి విషయాలు వాస్తవాలు అవాస్తవాలు పక్కన పెట్టేస్తే స్పెక్యులేషన్ అని కూడా చెప్పట్లేదు, కన్ఫర్మ్ చేసేస్తున్నారు.
మనం ఏమైంది కన్ఫర్మ్ చేసేస్తాను దీనికి. నేను అనేది అదే, నీకు ఒక మీడియాలో ఇంతకుముందు న్యూస్ పేపర్లు ఉన్న కాలంలో ఒక జవాబుదారీతనం ఉండేది. అంటే ఒకసారి వార్తను మనం తప్పుడు వార్త బయటికి పంపిస్తే దాన్ని వెనక్కి తీసుకునేకి లేదు. మీరు మరుసటి రోజు క్షమాపణలు చెప్పుకోవాల్సిందే. ఫస్ట్ పేజీలో మళ్ళీ క్షమాపణలు చెప్పుకున్నారు. నేను చెప్పిన ఈ పత్రికలన్నీ కూడా మొదటి పేజీలో పెద్ద వార్త వేసి ఆయన మరణించలేదు, మేము తప్పు చేశాము, పొరపాటు చేశాము, చింతిస్తున్నాము అని పెద్దది వేసుకున్నారు.
ఓకే. చేసిన తప్పును ఒప్పుకున్నారు.
ఇక్కడ లేదు కదా, ఇక్కడ లేదు కదా, అవకాశం లేదు.
సింపుల్ ప్రైవేట్లోకి వెళ్ళిపోతాయి వీడియోలు.
వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి వెళ్ళిపోయిన వాటిని ఏం చేస్తారు, ఏం చేయరు, అంతే కదా. ఇక్కడ అవకాశం లేదు, అంటే జవాబుదారీతనం అనేది లేదు, పూర్తిగా లేదు. నోటికి ఏమైనా రాస్తారు, ఏది వెబ్సైట్లు అట్లే రాస్తున్నాయి, యూట్యూబ్లో కూడా అట్లనే వస్తున్నాయి.
సార్ మీరు చెప్పండి, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్, అంటే జర్నలిజం మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంటి అనేది మాతో కంపారిజన్ చేస్తే మీరు చాలా సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పొచ్చు. జర్నలిజంలో అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
చేంజెస్ ఏమి లేవు. అప్పుడు కొంచెం జవాబుదారీతనం ఉండేది, కొంచెము అది నిబద్ధత అంటారే, క్రెడిబిలిటీ ఉండేది. అంటే మన పత్రికకు మనం ఇటు తప్పుడు వార్తలు వేస్తే దానికి విశ్వసనీయత పోతుంది, దీనివల్ల జనంలో మనం చీప్ అయిపోతాము, మన మన సర్క్యులేషన్ తగ్గుతుంది అని ఒక భయం ఉండేది. ఇప్పుడు ఏ భయము లేదు. క్రెడిబిలిటీ అనేది నీకు మైనస్ పాయింట్.
ఓకే.
నువ్వు విశ్వసనీయత కానీ క్రెడిబిలిటీ కానీ వాస్తవాన్ని చెప్పదలుచుకుంటే అది నీ యూట్యూబ్ ఛానల్కో లేకపోతే నీ టీవీ ఛానల్కో అదొక మైనస్ పాయింట్గా మారింది. ఇప్పుడు అంతా ఏకపక్షమే కదా, ఎవరో ఒకరు పక్షా నుండి మాడుతూ ఉండడమే. అది నిజమా అబద్ధం అనేది నోబడి నోస్. ఏది నిజమో ఏది అబద్ధమో కూడా ఎవరికి తెలియదు. అబద్ధాలు ప్రచారం చేయడంలోనే మీడియా ఇప్పుడు చాలా బలంగా ఉంది. సత్యాన్ని సత్యం చెప్పడం అనేది మీడియా లక్షణం, కానీ సత్యమేవ జయతే అనేది మనం చూడడానికి వినడానికి బాగుంటుంది, కానీ సత్యం చెప్పడానికి ఇప్పుడు మీడియా అయితే లేదు. అందులో హండ్రెడ్ పర్సెంట్ చెప్పినా ఎవరి సత్యాన్ని వాళ్ళు చెప్తారు. గ్లాసులో సగం గ్లాసుకు నీళ్లు ఉంటే సగం గ్లాసు ఖాళీగా ఉంది అనేది కూడా సత్యమే, సగం గ్లాసు నిండుగా ఉంది అనేది కూడా సత్యమే.
సత్యం.
కాబట్టి ఈ సత్యాన్ని ఎవరికి వాళ్ళు అనుభవించుకొని చెప్తారే తప్ప వాస్తవం అయితే చెప్పరు.
అండ్ సోషల్ మీడియా విషయానికి వస్తే మనం కొన్ని న్యూసెస్ చూసినప్పుడు కొంతమంది యూపీఎస్సి లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ కూడా ఇంట్లో కూర్చొని డిజిటల్ మీడియాలో కూర్చొని చదివాము అని చెప్పిన సందర్భాలు చూసాం. అంటే వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని రైట్ వేలో ఉపయోగించుకుంటున్నారు. మరొక బ్యాచ్ ఉంటారు. మనం ఇప్పుడు ఈ న్యూస్ కి సంబంధించి గతంలో కూడా చాలా న్యూస్ చూసాం, స్టార్ హీరోస్ కూడా చంపేశారు సోషల్ మీడియా వేదిక. అంటే జనాల సైకాలజీ కూడా మీరు అన్నట్టు చెడుకున్నంత వాల్యూ మంచికి లేకుండా పోయింది.
అది ఎప్పుడు ఎప్పుడు అంతే, ఎప్పుడూ కూడా చెడు ప్రభావితం చేసినంత బలంగా మంచి ప్రభావితం చేయదు.
సో
నువ్వు తెల్లవారి నాలుగు గంటలకు లేయాలి అనేది మంచి అలవాటు, కానీ తెల్లవారి నాలుగు గంటలకు కాకుండా ఎనిమిది గంటలకు లేచినా ఏం కాదని చెప్పేవరకు దాన్ని ఎక్కువ మంది చదువుతారు.
ఓకే
ఎనిమిది గంటలకు లేచే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని ఒక వార్త వేయండి, దాన్ని విపరీతంగా చదువుతారు. నాలుగు లేచి వ్యాయామం చేయండి అని ఒక వార్త వేయండి, దాన్ని ఎవరు చదువుతారు, మాకు తెలిసిపోయేవాడు అట్లా అన్నాడు.
ఓకే సో ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ అంటే మీరు అన్నట్టు చట్టాలు రావాల్సింది ఇంకా.
ఇంకేం చేయాలా? యూట్యూబ్ కానీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అంటే ఏమిటి? దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? దానికి ఏమన్నా ఎక్కడైనా గైడ్ లైన్స్ ఉన్నాయా? లేవు కదా. ఏదో ఒక గైడ్ లైన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏదో ప్రభుత్వాలు వచ్చి తమ మీద సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వాళ్ళని జైల్లో పెట్టడం కాకుండా ఏ తప్పుడు వార్త ఎవరు ప్రచారం చేసినా వాళ్ళు శిక్షార్హులు అనే చట్టం అయితే అప్పుడు అందరూ జాగ్రత్తగా ఉంటారు.
Thank you sir.
Thank you.